Hi, welcome back to Hasini Rachapudi channel. నేనండి మీ హాసిని రాచపూడిని. ఉదయము బోటి క్లీనింగ్ చూపించాను కదా, అది సగం బోటి కూర చేస్తున్నాను, సగం బోటి ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. ముందుగా ఈ బోటి ఫ్రైకి కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని ఈ క్లీన్ చేసి పెట్టుకున్న ఈ బోటిని ఈ కుక్కర్లో వేసుకోవాలి. ఇది ఒక టూ విజిల్స్ ఉడకబెట్టాలి, ఎందుకంటే ఫ్రై కదా, వాటర్ ఏం పోయాం కదా, అందుకోసమని. ఇదిగోండి అంతా ఇలా కుక్కర్లో వేసుకొని దీంట్లో కొద్దిగా పసుపు, ఇదిగోండి కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా అంతా బాగా కలుపుకున్నాము. దీంట్లో వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. అంతా కలుపుకొని దీన్ని రెండు విజిల్లు మూడు విజిల్లు ఉడకనిద్దాము. ఇదిగోండి స్టవ్ వెలిగించుకొని ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఈ కుక్కర్ను కుక్కర్ ఇది బోటి కుక్కర్ పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఇలానే పెట్టేసేయాలి. ఇదిగోండి మూడు విజిల్లు వచ్చినాయి, ఆపేస్తున్నా స్టవ్ను. ఇదిగోండి ప్రెజర్ పోయింది, ఇప్పుడు తీసి చూద్దాము. ఇదిగోండి నీళ్ళన్నీ పోయినాయి, దీంట్లో వాటర్ ఏమి వేయలేదు, దీంట్లో కడిగిన నీళ్ళే వస్తాయి. ఇది కూడా ఉడికినాయండి. ఇప్పుడు
ఎందుకో బాగాలేదు.
ఇదిగోండి స్టవ్ వెలిగించుకొని ఈ కడాయి పెట్టుకున్నాను. ఇదిగోండి కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఫ్రైకి కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు దీంట్లో తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ తరిగి పెట్టుకున్నాను, ఆ ఉల్లిగడ్డ వేసినాను. ఇలా కలుపుకోవాలి. ఇది ఎర్రగా వేగాలండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు వేగినాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కొత్తిమీర మూడు కలిపి పేస్ట్ చేశాను. ఇది వేగాలి. ఇదిగోండి దీంట్లోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఈ మసాలా అంతా బాగా వేగాలి, పచ్చివాసన అంతా పోవాలి. ఇదిగోండి మసాలా అంతా కాగింది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఈ బోటీని దీంట్లోకి వేస్తున్నా. ఇదిగోండి ఈ బోటీని అంతా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
ఇదిగోండి, అంతా ఇలా బాగా కలుపుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో పసుపు ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు పసుపు ఉప్పు వేసాము, అందుకని ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. లైట్గా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి, ఉప్పు కొద్దిగా వేస్తున్నా, ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు వేసాను కాబట్టి. కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, అన్నీ వేసాను కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని, ఇదిగోండి అన్నీ వేసుకొని ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని సిమ్లో పెట్టేసి మగ్గనివ్వాలి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేటట్టు. ఇంకా అంతేనండి, బోటి ఫ్రై తయారైపోతుంది. ఇదిగోండి, ఇవన్నీ వేసేసరికి స్మెల్ భలే వస్తుంది. అసలు ఈ బోటి స్మెల్ పోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు అందరు ఇంట్లో ఉంటుంటారు కాబట్టి పిల్లలకు ఈ బోటి ఫ్రైని చేసి పెట్టండి. ఎప్పుడు మటనే కాకుండా ఇలా బోటి తెచ్చుకొని ఇలా వెరైటీస్ చేసి పెట్టండి. ఇది ఏం లేదండి, ఇది ఒక గిన్నెలో వేసి ఇచ్చినా స్పూన్ తీసుకొని తినేస్తారు పిల్లలు, అంత బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాము. ఇదిగోండి, ఇలా అంతా ఫ్రై అయిపోయింది. ఇంకంతేనండి, స్టవ్ ఆపేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. ఇదిగోండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. చూడండి ఈ ఫ్రై ఎంత బాగుందో. ఇది ఏం లేకున్నా ఒట్టిది ఫ్రై తినేయచ్చు, ఒక స్పూన్ తీసుకొని, అంత బాగుంటుంది. ఇదిగోండి, ఈ బోటి ఫ్రైని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన కొత్తిమీర చల్లుకోవాలి. ఇంకా అంతేనండి, ఎంతో వేడివేడిగా ఉండే బోటి ఫ్రై తయారైపోయింది. ఇదిగోండి, బోటి ఫ్రై తయారైపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ బోటి ఫ్రైని టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో.
సూపర్ అంటే సూపర్ ఉందండి ఈ బోటి ఫ్రై. అసలు ఫుల్ బోటి చేసుకున్నా ఫ్రై చేసుకున్నా తినేటట్లు ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు చేసి పెట్టండి ఈ బోటి ఫ్రైని. మామూలుగా అయితే బోటి పిల్లలు తినరు కదా, ఇలా ఫ్రై చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మధ్య మధ్యలో పచ్చిమిర్చి నంచుకుంటూ ఈ బోటి ఫ్రైని తినేసేయండి. నేను చేసే మీ నేను చేసే వంటలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you, thank you for watching.